Hi guys, welcome to R R Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఏంటంటే, మా పెరట్లో పచ్చిమిర్చి చెట్లు పెట్టాము కదా, మిరప చెట్లు అయితే వాటికైతే మేము ఇక్కడ తవటం పెడుతున్నాం అన్నమాట. ఈ వీడియో మీకు చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను చూడండి. మిరప చెట్లు అయితే చాలా చిన్నగా ఉన్నాయండి. ఎందుకంటే దీని వీటికైతే మేము ఇట్లా మందులు అయితే ఏం వాడడం లేదు. ఒక్కసారి ఏమో కొట్టిండు అనుకుంటా, ఇట్లా పై మందులాగా చెట్లకి కొట్టితే కొంచెం, అంటే ఒకటేసారి కొట్టాడు. కొట్టడం వలన అయితే కొంచెం పెరిగినాయి అన్నమాట. అంటే మిరప చెట్లకి మనం మందులు వాడకుండా నార్మల్గా పెంచితే ఆర్గానిక్ పద్ధతిలో అయితే అసలు పెరగవ పెరగవు. మనం ఏదన్నా ఒకటి కొంచెం మందు వాడితేనే పెరిగి కొంచెం కాపు వస్తాయి అన్నమాట. చాలా చిన్నగా ఉన్నాయి ఇవి. పెట్టి కూడా చాలా డేస్ మంత్సే అవుతుంది, ఒక టూ త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది అనుకుంటా. కానీ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. వీటిలో ఎప్పుడైనా కూడా తవటం పెడతాము తవటం పెడతాము అలాగే ఇట్లా ఓరల్లాగా చేసి కూడా వాటర్ పెడుతూ ఉంటాము. కానీ అసలు పెరగడం లేదు. మళ్ళీ ఒకసారి కూడా మందు కొట్టాలి అనుకుంటున్నాము, ఎందుకంటే అవి అసలు పెరగట్లేదు అని చెప్పేసి. ఇక్కడైతే తవటం పెట్టి అవి గడ్డంతా తీసేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గడ్డి మొత్తం తీసే తీసేసిన తర్వాత మళ్ళీ ఇట్లా ఓరల్లాగా చేసి వాటర్ పెట్టాలన్నమాట. ఇక్కడ పక్కన కనిపిస్తున్నది ఇది మొత్తం అయితే ఇక్కడ ఉల్లిగడ్డ నారు, అలాగే కొంచెం కొత్తిమీర అలుకుదాం అనుకుంటున్నాము. అందుకని చెప్పి ఫస్ట్ అయితే కొంచెం తవ్వాము, భూమి గట్టిగా ఉంది అందుకని చెప్పేసి కొన్ని వాటర్ అయితే అక్కడ పెట్టామన్నమాట. వాటర్ పెడితే మెత్తగా అవుతుంది కదా అని నెక్స్ట్ డే తవ్వడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నాయి కొన్ని అయితే బెండ చెట్లు చూడండి. బెండ చెట్లు పెట్టి కూడా చాలా డేస్ అవుతుంది, ఇంకా అంటే పూత వస్తుందన్నమాట. పూత వచ్చి ఇంకా కాపు కాస్తుంది. ఈ వీడియో తీసి ఇప్పటి వరకు అయితే ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను చూడండి. ఇవి ఆల్రెడీ కాయలు కాస్తున్నాయి ఫిఫ్టీన్ డేస్ తర్వాత అన్నమాట. ఇవి ఇప్పుడు చాలా చిన్నగా ఉన్నాయి, కానీ ఇప్పుడు present అయితే ఫిఫ్టీన్ డేస్కి కాయలన్నీ కాస్తున్నాయి, బాగున్నాయి అన్నమాట. కొన్ని కొన్ని చిన్న సైజులో ఉన్నాయి చెట్లు, కొన్ని పుట్టలేదు. పుట్టి పుట్టకుండా ఉంటే మళ్ళీ కొన్ని గింజలు పెట్టడం వల్ల కొన్ని ఏమో పెద్దగా కొన్ని ఏమో చిన్న సైజులో అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ చెట్టు అయితే ఇది షెన్నంగి అన్నమాట. షెన్నంగి దీన్ని పచ్చడి చేసుకుంటారంట. నేను కూడా ఇంతవరకు అసలు తినలేదు. ఇది ఫస్ట్ అంటే తినాలి అని చెప్పేసి కొన్ని గింజలు వేరే వాళ్ళ దగ్గర ఉంటే మేము తీసుకొచ్చి అయితే పెట్టుకున్నాము. అవి చెట్టు పెద్దగా అయిన తర్వాత పచ్చడి చేసి కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇక్కడ కనిపిస్తున్న మొత్తము మాది కంది తోట అన్నమాట.
పెరట్లో వేసాం కదా కంది తోట చాలా హైట్ పెరిగింది చూడండి, చాలా హైట్ వచ్చింది. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. పూత కొన్ని కొన్నిటికి వచ్చింది, ఇంక కొన్నిటికి అయితే రాలేదు. చూడండి చాలా హైట్ వచ్చిందనమాట, మంచిగా పెరిగింది కంది అయితే. చూడండి అవి కనిపిస్తున్నాయి మొత్తం అవే. ఇప్పుడు present కి అయితే చాలా వరకు అన్ని పూత వచ్చి కాయలు వస్తున్నాయి. ఫిఫ్టీన్ డేస్ అయిందని చెప్పాను కదా ఈ వీడియో తీసి అయితే నేను. ఇప్పుడైతే కొంచెం అన్నిటికీ నార్మల్గా పూత ఉంది, కాయలు కూడా అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తం అన్ని పబ్బులు అన్నమాట. అన్ని కంది అవి అలసందలు పెట్టాము, కాకపోతే అవి అయితే పుట్టలేదు. కొన్ని ఏమో కోళ్ళు అలా తిన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి అయితే బీర చెట్లు. బీర చెట్లు కూడా చాలా పెట్టాము, కాకపోతే అన్ని కోళ్ళు తవ్వేస్తున్నాయి, చెట్లన్నీ పాడైపోతున్నాయి. చూడండి అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, వాటి వేర్లలో కోళ్ళు వెళ్ళి తవ్వుతాయి అన్నమాట. పిల్లల కోళ్ళు అలా ఉంటాయి కదా నార్మల్గా, అవి తవ్వుతూ ఉంటే అసలు అవి పెరగట్లేదు. ఇక్కడ కనిపిస్తున్నాయి మొత్తం చిక్కుడు చెట్లు అన్నమాట. ఇవి ముందుగానే కాస్తాయి. మీకు ఆల్రెడీ ఒక వీడియోలో కూడా నేను చెప్పాను. ఇవి ముందు అంటే దసరా టైంలో కాసే చిక్కుడుకాయలు. నార్మల్గా అయితే మనకు సంక్రాంతికి అలా కాస్తాయి. సంక్రాంతికి కాసేవి వేరే చిక్కుడుకాయలు, దసరాకి కాసేవి వేరే చిక్కుడుకాయలు. ఇవైతే చూడండి మంచిగా అన్ని గుత్తులు గుత్తులు గొలలు గొలల్లాగా చాలా బాగా కాస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మన్ మనకి తొందరగా కర్రీ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అన్నమాట. ఇలా ముందుగానే పెట్టేసుకుంటే, అంటే ముందు కాసే కాయలు ఉంటాయి కదా, అవి ముందు కాసేవి కొన్ని పెట్టుకోవాలి. అలాగే కొంచెం లేటుగా కాసేవి కూడా పెట్టుకుంటే మనకు కర్రీస్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా కాస్తూ ఉంటాయి. ఇక్కడైతే మంచిగా అన్నీ చాలా వరకు అంతా పూత ఉంది, కాపు కూడా ఉందన్నమాట. చూడండి ఇది మొత్తం మా పెరడు. మీకు కొంతమంది చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఇవన్నీ కూడా నేను లాస్ట్ వీడియోస్లో అయితే కొన్నిట్లలో నేను చెప్పాను, చూపించాను కూడా. ఇక్కడ మీకు బీర చెట్లు అన్నీ మొత్తం అంటే కాసి మొత్తం అయిపోయినాయి అన్నమాట. ఇక్కడ కింద కనిపిస్తున్నాయి మొత్తం టమాటా చెట్లు, వాటికి వాటర్ పెడుతున్నాము. ఇప్పుడైతే ఇంకా కొన్ని మంచిగా ఉన్నాయి. ఇవి బీరకాయలు అయితే చాలా కాసినాయి ఈ సంవత్సరం అయితే. చాలా పొడవుగా మరియు కాత అయితే చాలా బాగా వచ్చిందన్నమాట. మంచి బీరకాయలు గింజలు మేము తీసుకొచ్చాము ప్యాకెట్లో కొని పెట్టిన సీడ్ అన్నమాట. చాలా బాగా కాత వచ్చింది. ఈ కాయ ఒకటైతే మేము విత్తనానికని ఉంచుకున్నాము. అవి కట్ చేసిన తర్వాత మీకు పెట్టినాక మళ్ళీ ఎలా కాపు వస్తుందో కూడా చూపిస్తాను. ఇక్కడ అన్నీ కూడా టమాటో చెట్లు పెట్టినాం, చాలా డేస్ అవుతుంది. వీటికి కూడా ఎలాంటి మందు ఏమీ వేయలేదు, అందుకని చెప్పేసి కా కొంచెం చిన్న సైజులో అలా ఉన్నాయన్నమాట. ఇక్కడ కనిపిస్తే మొత్తం గోరుచిక్కుడు చెట్లు, ఇవి కూడా చాలా వరకు కాసాయి, కాసినే అయిపోతున్నాయి కూడా ఆల్రెడీ. ఇక్కడ కనిపిస్తుంది అయితే మొత్తం చిన్న చిన్న టమాటాలు, రాములకాయలు అంటారన్నమాట మా సైడ్ అయితే. ఆ చెట్టుకు చాలా చిన్న సైజు గోళీలు ఉంటాయి కదా మనం ఆడుకునే గోళీలు, వాటి సైజు అంతా రాములకాయలు కాస్తాయి.
దానికి అవి ఎక్కువగా కాస్తాయని చెప్పేసి అదొక చెట్టు మేము అలా ఉంచుకున్నాము. చాలా పుల్లగా కూడా ఉంటాయి రాములక్కాయలు అనేవి. ఇక్కడ మొత్తం కొన్ని ఒక త్రీ ఫోర్ అయితే బంతి చెట్లు అలా పెట్టాను. ఇది కూడా పువ్వులు చాలా బాగా పూస్తుంది. దానికి వెనకాల సైడు మంచి ఆనగపు చెట్టు ఉందన్నమాట, ఆనక్కాయ చెట్టు. అది కూడా చాలా కాయలుగా వస్తుంది. చాలా వరకు అయితే మొత్తం అన్నీ మాకు కర్రీస్కు కొంచెం అంటే ఎక్కువ ఏమి ఇబ్బంది ఉండదు. మాకు పెరట్లో కాసిన వాటితోనే మేము అన్నీ అడ్జస్ట్ అవుతూ ఉంటాము. అప్పుడప్పుడు పప్పు అలా చేసుకుంటుంటాము. ఇంకా అంటే మనం షాప్లో తెచ్చుకున్న పప్పులు అవి ఏమన్నా ఉంటే మ్యాక్సిమం అయితే పెరట్లో కాసినవి తింటూ ఉంటాము. చాలా మంచి టేస్ట్గా కూడా ఉంటాయి. మనం మందులు వేయకుండా మనం యూజ్ చేస్తే వాడుకుంటే అయితే హెల్త్కి కూడా మంచిది, మంచి టేస్ట్ కూడా వస్తాయి అన్నమాట. మేము మ్యాక్సిమం అయితే యూజ్ చేయము, ఎప్పుడో ఒకసారి అలా మందులు అలా వాడుతూ ఉంటాము. అంటే పైన కొట్టే చెట్లకు పైన కాపు కాయడానికి ఏమన్నా పురుగు వస్తే అలా కొట్టడానికి ఎప్పుడో ఒకసారి కొడతాము. రెగ్యులర్గా అయితే అసలు ఎప్పుడూ కొట్టమన్నమాట. ఇక్కడైతే తవటం పెట్టడం అయితే ఆల్రెడీ అయిపోయింది. చెత్త ఉంది కదా, చెత్త అయితే మా అమ్మ అయితే తీసి పడేస్తుంది. ఇక్కడైతే నేను ఎప్పుడో ఒకసారి చాలా మంత్స్ అవుతుంది, త్రీ ఫోర్ మంత్స్ అవుతుంది, ఇక్కడ నేను అల్లం చెట్టు పెట్టాను. అదైతే చెట్లు అంటే పుడుతున్నాయి, కాకపోతే చాలా చిన్న సైజు వస్తున్నాయి చెట్లు. పెద్దగా అవుతాయి కదా కొంచెం హైట్లో, అలా రావడం అనేది చాలా చిన్న సైజులో ఉన్నాయి. ఇక్కడ ఒక ఆనగపు చెట్టు, ఇదైతే నేను వర్షాకాలం స్టార్టింగ్లోనే పెట్టాను ఈ చెట్టు, ఆనగపు చెట్టు అయితే. కానీ ఇంకా కూడా కాపు వస్తుంది మంచిగా, అంటే ఇంకా కాస్తుంది. ఇంకా పూర్తిగా చెట్టు అయితే వెండిపోకుండా అప్పుడప్పుడు కాయలు కాస్తుంది నార్మల్గా అయితే. ఇక్కడ మొత్తం ఇంకా కొన్ని బెండ చెట్లు మీకు చూపించాను కదా, బెండ చెట్లు ఉన్నాయి. అవతలి సైడ్ అయితే మిరప చెట్లు అలాగా అలా అన్నీ కొన్ని పెట్టుకున్నాము మా పెరట్లో అయితే తినడానికైతే. మనం ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోవాల్సిన పని అయితే లేదు. ఎప్పుడో ఒకసారి కాయనప్పుడైతే కంపల్సరీగా ఇంకా కొనుక్కోవాల్సిందే. కాకపోతే మ్యాక్సిమం అయితే మనం పెట్టుకున్నవే మాకు కర్రీలోకి యూజ్ అవుతూ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇదే అండి మా పెరట్లో పెట్టిన అన్ని కొన్ని కూరగాయల చెట్లు. కొన్ని ఆల్రెడీ పోయినాయి, పోయిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ పెడుతూ ఉన్నాము, మళ్ళీ కూడా కాస్తూ ఉన్నాయి. ఇక్కడ బీర చెట్లు అన్నమాట చిన్న చిన్నవి. అవి పెట్టిన తర్వాత కొంచెం దాని చుట్టూరు కొంచెం తవ్వాలి, తవ్వితే బాగా మంచిగా హైట్ పెరుగుతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ తవ్వుతున్నాం. కానీ కోళ్ళు అయితే అసలు ఉంచడం లేదు, మొత్తం అన్నీ తవ్వి పాడు చేస్తున్నాయి చెట్లను అయితే. ఓకే గాయస్, మీరైతే ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే నా ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. మీ సపోర్ట్ కావాలి. సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి, thank you very much. ఇలాగే సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. See you next video. Bye bye.